అందరికీ నమస్తే అండి. Nellore Podalakur రోడ్లో ఉన్నటువంటి RK furniture నుంచి అండి. ఈ మోడల్ కొత్త మోడల్ తయారు చేయడం ఉందండి. కొత్త ఏం లేదండి, అందరు తయారు చేసే మోడల్స్ ఏనండి. కాకపోతే కొంచెం వెరైటీగా న్యూ ఫినిషింగ్ న్యూ ఫినిషింగ్తో క్వాలిటీతో ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మీకు టూ ఇంచ్ మందం, టూ అండ్ హాఫ్ ఇంచ్ మందంతో వస్తుందండి. టాప్ వచ్చేసి మీకు ప్లేవుడ్ అండ్ కార్డ్బోర్డ్ కన్స్ట్రక్షన్తో ఇవ్వడం జరిగింది. దీని మీద వచ్చేసి గ్లోజీ, ఫుల్ గ్లోజీ అండి. గ్లోజీ ఫినిషింగ్ వస్తుంది, షైనింగ్ వస్తుంది. ఇది వచ్చేసి ఇలా చూసుకుంటే కనుక మన కాట్లో కూడా మన నెయిల్స్ గోర్లు కనిపిస్తూ ఉంటాయండి, అంత ఫినిషింగ్ వస్తుందండి. అందరూ మార్కెట్లో ఒక్కసారి ఫినిషింగ్ ఇస్తారండి, మేము అలా కాదండి. దీనికి మూడు కోటింగ్లు ఇచ్చి ఫినిషింగ్ రావాలనే ఉద్దేశంతో తక్కువ ప్రైస్లో, ఫినిషింగ్తో పాటు తక్కువ ప్రైస్లో ఇవ్వాలనే ఉద్దేశంతో మేము చాలా క్వాలిటీ ఇస్తూ చాలా క్వాలిటీ ఇస్తూ దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ కూడా ఇస్తున్నామండి. అలాగే చూడండి, బ్రౌన్, సిల్వరు, మార్బల్ ఫినిషింగ్తో వస్తుందండి. అలా కాకుండా మన హౌస్లో మనం వాటర్తో పెట్టి క్లీన్ చేస్తూ ఉంటామండి. క్లీన్ చేస్తూ ఉన్నప్పుడు కింద లెగ్స్ పాడవుతుందండి. అలా పాడవకూడదనే ఉద్దేశంతో మేము టీక్వుడ్ లెగ్స్ ఇస్తామండి. కింద టీక్వుడ్ లెగ్ ఇవ్వడం వల్ల వాటర్లో తడిసినా కానీ పోదు, ఏమైనా పోదండి. మనం కాటు జరుపుకోవచ్చు, ఎన్నిసార్లైనా కాటు జరుపుకోవచ్చు. ఈ మోడల్స్ వచ్చేసి మీరు ఎన్నిసార్లైనా రిమూవ్ చేసుకోవచ్చు, ఎన్నిసార్లైనా ఫిట్ చేసుకోవచ్చు మీ కార్డ్స్. ప్లస్ ఫినిషింగ్ కూడా ఎక్కడ క్వాలిటీలో కాంప్రమైజ్ పని లేదండి. ఆర్కే ఫర్నిచర్లో అందరూ ఓన్ మేకింగ్ లేదనుకుంటారండి, కానీ మాకు ఓన్ సొంత తయారీ ఉందండి. మా దగ్గర స్టార్టింగ్ వచ్చేసి పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ అండి. కార్డ్స్, కింగ్ సైజ్ కార్డ్స్ అండి. ఏ దగ్గర దగ్గర ఒక టూ హండ్రెడ్ మోడల్స్, మీకు నచ్చిన మోడల్ ఎలా కావాలంటే అలా తయారు చేసిస్తామండి విత్ ఇన్ ఫైవ్ డేస్.